ఎక్కడ చూసినా ఎవరు చూసినా ఈవీఎంల గురించే ఈవీఎంలు ఈవీఎంలు ట్యాంపరింగ్ ట్యాంపరింగ్. ఎందుకంటే ఏ దేశమంతా ఇదే వినిపిస్తూ ఉంది, ఒక్క రాష్ట్రమని కదా. ఎందుకంటే ఎంతో ప్రజాదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు రావడం ఏంటి అసలు జ అనేది పెద్ద మిస్టరీగా మిగిలిపోయింది అనమాట. ప్రతి ఒక్కరు ఏ విలేజ్ లేకపోయినా ఎక్కడికి పోయినా మేము జగన్, అర్బన్లో కూడా చాలామంది మేము జగన్మోహన్ రెడ్డి గారికి వేసాం ఓటు, జగన్మోహన్ రెడ్డి గారికి వేసాం అంటూ ఉంటే, వాళ్ళు పంచాయతీలో ఒకవేళ రెండు వేలు ప మూడు వేలు ఉంటే కౌంటింగ్ అప్పుడు వెయ్యి రెండు వేలు మూడు వేలు ఓట్లు వైఎస్ఆర్సీపీకే ఉన్నప్పుడు ఆడొచ్చేది వంద రెండు వందలు వస్తున్నప్పుడు ఆడందరికీ ఆ ఊ ఊర్లో ఉండే వాళ్ళందరికీ డౌట్లు వస్తున్నాయి. ఇది పెద్ద దేశం అంతా చర్చ అయిపోతుంది. ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయి, ఈవీఎంలు జరిగింది అంటూ ది క్వింట్ కథనంలో ఒక సంచలన విషయాలు బయటపడ్డాయి. ఈవీఎం ఈ ఒక్క పదం గురించి భిన్న రకాల వాదనలు, ఎన్నికల ఫలితాలు విడుదలై రోజులు గడుస్తున్నాయి. ఇప్పటికీ ఈవీఎంల పనితీరు అనేక సందేహాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. సరిగ్గా ఇదే సమయంలో ఈవీఎం డేటాతో పోలైన ఓట్లు మ్యాచ్ అవ్వలేదని ప్రముఖ న్యూస్ వెబ్సైట్ the quint ప్రచురించిన ఒక కథనం సంచలనానికి తెరతీసింది. ఈవీఎం డేటా కంటే ఓట్లు ఎక్కువ ఓట్లు ఎక్కడ ఎక్కువగా వచ్చాయి, ఎక్కడ తక్కువగా వచ్చాయన్న దానిపై స్పష్టమైన నెంబర్తో సహా ది క్వింట్ ఒక ఆర్టికల్ను పబ్లిష్ చేసింది. ఇందులో ఏపీకి సంబంధించిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇంతకీ ది క్వింట్ కథనం ప్రకారం ఎన్ని ఓట్లు గల్లంతయ్యాయంటే దీనికి ఎన్నికల కమిషన్ ఎలాంటి సమాధానం చెప్పింది ఇప్పుడు తెలుసుకుందాం. పోలైన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఫలితాలు ఎన్నికల లోక్సభ ఫలితాలు ఎన్నికల ఫలితాల్లో మొత్తం మూడు వందల అరవై రెండు నియోజకవర్గాల్లో ఈవీఎం డేటా పోలైన ఓట్లతో సరిపోలేదని the quint the quint చెప్తోంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ద్వారా పోలైన ఐదు వే ఐదు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఓట్లు గల్లంతైనట్లుగా తెలుస్తుంది. అదనంగా నూట డెబ్బై ఆరు నియోజకవర్గాల్లో ముప్పై ఐదు వేల తొంభై మూడు ఈవీఎం ఓట్ల సర్ప్లస్ను నమోదు చేసింది. అంటే పోలైన ఓట్ల కంటే ఎక్కువ నమోదైన ఓట్లు ఉన్నాయన్నమాట, దాంట్లో అన్న ఉన్నాయంట. మొత్తం రెండు దశల్లో ది క్వింట్ ఇన్వెస్టిగేషన్ చేసింది. మొదట పోలింగ్ రోజు ఎన్ని ఓట్లు పోలయ్యాయో తెలుసుకుంది. ఇక ఫలితాల తర్వాత లెక్కించిన ఓట్లను మ్యాచ్ చేసింది. ఇలా మొత్తం ఐదు వందల నలభై రెండు లోక్సభ నియోజకవర్గాల్లో మొత్తం ఐదు వందల ముప్పై ఎనిమిది స్థానాల్లో డేటా మ్యాచ్ అవ్వలేదని ది క్వింట్ చెప్తుంది. ఐదు వందల ముప్పై ఎనిమిది ఐదు వందల నలభై రెండు లోక్సభ స్థానాల్లో దేశమంతా ఐదు వందల ముప్పై ఎనిమిది స్థానాల్లో మ్యాచే కాలేదంట. ఎంత ఫ్రాడ్, ఎంత ట్యాంపరింగ్ జరిగింటే ఇలా అయితే ఇంక ఎన్నికలు ఎందుకు, ఎలక్షన్లు ఎందుకు? డైరెక్ట్ మోడీనే కూర్చుంటే పాయా, చంద్రబాబు నాయుడే కూర్చుంటే పాయగా, ఇంకా ఎందుకు ఈ ఎలక్షన్లు కష్టపడి జనాల్లో పోయి చెమటోడ్చుకొని ప్రజల కష్టాలు తెలుసుకొని కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకొని జనాలు ఇదంతా ఎందుకు? చంద్రబాబు నాయుడు చంద్రబాబుకు నచ్చిన వాళ్ళు కూర్చుంటే పాయ కదా. అక్కడ మోడీ, ఇక్కడ చంద్రబాబు నాయుడుది సచ్చేంతవరకు వాళ్ళే ఉంటే పోతుందిగా. జనాలు ఊరికే జనాలని ఎందుకు ఖర్చు పెట్టించాలి నాయకులకి అందరికీ?
ఇంకెందుకు ఇంకా ఇంకా విశ్వసనీయత ఎక్కడుంది ఎలక్షన్ అనే ఎన్నికల కమిషన్ అంటే? ఇంకా ఎన్నికల కమిషన్ కూడా దీనికి సమాధానం చెప్పలేకపోతుంది. ఏపీ తెలంగాణలో కూడా, తెలంగాణలో ఏపీలో అంటే ఈ నియోజకవర్గాలు ఈవీఎంలపై పోలైన ఓట్లకు ఫలితాన్ని రోజున లెక్కించిన ఓట్ల సంఖ్యకు సరిపోవడం లేదు. కనీసం రెండు వందల అరవై ఏడు నియోజకవర్గాలంట. రెండు వందల అరవై ఏడు నియోజక అంటే రెండు తెలంగాణ అండ్ ఏపీ రెండు వందల అరవై ఏడు నియోజకవర్గాలు ఈ తేడా ఐదు వందల ఓట్లకు పైగా నమోదైంది. ఇందులో ఏపీ నుంచి ఒంగోలు, గుంటూరు లోక్సభ నియోజకవర్గాలను ఉదాహ ఉదాహరించింది. ఒంగోలు పదమూడు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఏట్లు పోలు అవగా పద్నాలుగు లక్షల ఒక్క వెయ్యి నూట డెబ్బై నాలుగు ఓట్లు లెక్కించారంటే ఓమో లక్ష పైనే, లక్ష పైన ఓట్లు అంటే ఏంది అంటే అదనంగా పద్నాలుగు వందల అరవై ఏడు వేల ఓట్లు లెక్కలేకొచ్చి అంటూ అటు ఏపీలోని మిగతా మిగిలిన స్థానాల్లోనూ పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు భారీగా తేడా ఉన్నట్లు ది క్వింట్ నెంబర్లతో సహా పబ్లిక్ చేసింది. గుంటూరులో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు తేడా వచ్చిందని ది క్వింట్ ప్రచురించింది. కర్నూలులో ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, నంద్యాలలో రెండు వేల మూడు వందల అరవై, కడపలో నాలుగు వేల నూట తొమ్మిది, అనంతపూర్లో రెండు వేల ఏడు వందల యాభై ఒకటి, హిందూపురంలో ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు, తిరుపతిలో మూడు వేల నాలుగు, చిత్తూరులో ఆరు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది, మచిలీపట్నంలో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది, విజయవాడలో నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది ఓట్లను తేడా ఉన్నాయి అంటూ ది క్వింట్ గుర్తించింది అనమాట. అంటే ఆ రోజు పోలైనప్పుడు చెప్పిన రేటు సాయంకాలం క్లోజ్ చేసినప్పుడు చెప్పింటే వాళ్ళు ఒక సీల్ వేసి కూడా ఇచ్చింటారన్నమాట ఏజెంట్లకి. వాళ్ళు ఆ తర్వాత లెక్కించినప్పుడు తేడా వచ్చింటుంది అక్కడ ఎన్ని ఓట్లు అనమాట. ఇలా కేవలం ఆంధ్రలోనే కాదు, తెలంగాణతో పాటు దాదాపు అన్ని రాష్ట్రాల్లో నియోజకవర్గాలు ఇలాంటి తేడాని నివేదించింది. దీంతో ఎన్నికల నిర్వహణలో ఈసీ మరింత ట్రాన్స్పరెంట్గా పనిచేయాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పోలైన ఓట్ల సంఖ్యతో లెక్కించిన ఓట్ల సంఖ్య డేటాతో ఇలాంటి తేడా ఉండడం ఏమాత్రం మంచిది కాదు. ఇది ప్రజల మనసులలో అనేక సందేహాలను సృష్టించడం ఖాయం. అటు తన ఇన్వెస్ట్ తన ఇన్వెస్టిగేషన్ డేటాపై ప్రస్ ప్రతిస్పందన కోసం క్వింట్ భారత ఎన్నికల కమిషన్ సంప్రదించింది. ఇప్పటి వరకు ఈసీ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు అంట. ఈ ది క్వింట్ వీళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ మొత్తాన్ని ఒక ఫైల్ చేసి ఈసీకి ఇస్తే వాళ్ళ నుంచి మాత్రం ఎలాంటి సమాధానం లేదు. ఎందుకు వస్తుంది? తప్పు చేశారు కదా, వాళ్ళ దగ్గర సమాధానం ఎలా ఉంటుంది? ఇది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఒకవేళ వంద అట్లా ఒకవేళ వచ్చినా కూడా టఫ్ ఫైట్ ఉంటే వంద అయినా నూట ఇరవై అట్లా వచ్చేవి జగన్మోహన్ రెడ్డి గారికి. అదే కానీ మరీ జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు వచ్చి వాళ్ళకి అలా రావడం అనేది ఇక్కడ పెద్ద మిస్టరీగా మిగిలింది, పెద్ద డౌట్ వస్తుందన్నమాట. అసలు ఒక సీఎంకి అన్ని సీట్లు రావడం నూట డెబ్బై ఐదులు అనేది ఎవ్వరూ నమ్మడం లేదు, నమ్మడం లేదు, నమ్మడం లేదు అనమాట. అంతా ఫ్రాడ్ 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 జరిగింది.